అందరికీ నమస్కారం అండి. మనకు ఆంధ్రప్రదేశ్లో సొంత స్థలం ఉండి ఇల్లు కట్టుకోలేకపోతుంటారు కదా చాలామంది మనకు ప్రజలైతే. వారందరి కోసం అయితే మనకు గవర్నమెంట్ ఒక మంచి అవకాశాన్ని అయితే తీసుకొని రావడం జరిగిందనమాట. అదేంటో నేను ఈ వీడియోలో మీకు పూర్తిగా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వీడియోను చివరి వరకు చూడండి. మనకు చాలామందికి ఏంటంటే కనుక స్థలం ఉంటుందన్నమాట, అంటే సొంత స్థలం ఉంటుంది, కానీ వాళ్ళు ఇల్లు కట్టుకోవడానికి డబ్బులు లేక వారు ఆగిపోతూ ఉంటారనమాట. అలాంటి వాళ్ళ కోసం ఏంటంటే మనకు గవర్నమెంటు ఈరోజు ఒక కొత్త పథకాన్ని అయితే తేవడం జరిగిందనమాట. అంటే ఉన్న పథకమే అనమాట. దాన్ని మళ్ళీ ఏంటంటే వీళ్ళు కొంచెం టైం పెంచి నవంబర్ ముప్పై అంటే ఈ నెల ముప్పైవ తేదీ వరకు ఇవ్వడం జరిగిందనమాట. అంటే అప్లికేషన్ అప్లై చేసుకోవడానికి. ఈ పథకం పేరు వచ్చేసరికి ఏంటంటే ప్రధానమంత్రి ఆవాస్ యోజన అనమాట, గ్రామీణ ఆవాస్ యోజన. ఈ పథకం కింద ఏంటంటే మనకు ఇల్లు ఎవరైతే కట్టుకోలేక వారు స్థలం ఉండి ఇల్లు కట్టుకోలేకపోతుంటారో పేదలకు, వారికి రెండున్నర లక్షల ఆర్థిక సహాయాన్ని ఇవ్వాలని చెప్పి వీరు నిర్ణయించారు. ఈ రెండున్నర లక్షల డబ్బులు ఏం వచ్చేసి లక్షన్నర రూపాయలు వచ్చేసి మనకు సెంట్రల్ గవర్నమెంట్ నుంచి వస్తాయి. అలాగే లక్ష రూపాయలు వచ్చేసి మనకు ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ నుంచి వచ్చి మొత్తంగా రెండు లక్షల యాభై వేల రూపాయలు అయితే మనకు ఎవరైతే ఇల్లు కట్టుకోవడానికి అప్లై చేసుకున్నారో వారి అకౌంట్లలో డైరెక్ట్గా పడతాయన్నమాట. ఈ అప్లై చేసుకోవడానికి ఎప్పుడు చివరి తేదీ అంటే కనుక నవంబర్ ముప్పైవ తేదీ వరకు అనమాట. ఇప్పుడు స్టార్ట్ అయింది. ఇంకా ఎవరైనా ఉంటే కనుక మీరు ఎవరైనా ఇలా ఇల్లు కట్టుకోవాలని అనుకుంటే కనుక వారు మీ దగ్గరలో ఉన్నటువంటి గ్రామ లేదా వార్డు సచివాలయం ద్వారా మీరైతే అప్లై చేసుకోవాల్సి ఉంటుందన్నమాట. మనకు ఇక్కడ కావాల్సిన డాక్యుమెంట్లు ఏంటంటే కనుక మనకు ఆధార్ కార్డు అయితే ఖచ్చితంగా కావాలి. అంటే ఇల్లు ఎవరి పేరు మీద ఉంటుందో, అంటే ఇంటి పట్టా ఉండి ఎవరి పేరు మీద ఉంటుందో వారి ఆధార్ కార్డు, అలాగే రేషన్ కార్డు, అలాగే బ్యాంక్ అకౌంట్ డీటెయిల్స్. ఎందుకంటే మీకు డబ్బులు అంటే ఇన్స్టాల్మెంట్లలో పడుతూ ఉంటాయి కదా, అప్పుడు ఆ యొక్క డబ్బులు పడడానికి ఏంటంటే మీకు బ్యాంక్ అకౌంట్ అయితే ఖచ్చితంగా ఉండాలి. అలాగే మీ యొక్క ఫోటోలు అన్నమాట. ఇవి అన్నీ ఇప్పుడు నేను చెప్పినటివి అన్నీ తీసుకొని వెళ్ళి మీరు అక్కడ ఉన్నటువంటి గ్రామ లేదా వార్డు సచివాలయంలో అక్కడ ఉన్నటువంటి అగ్రి అక్కడ ఇంజనీరింగ్ అసిస్టెంట్ దగ్గరికి వెళ్ళి మీరు కలవాలన్నమాట. ఇక్కడ ఏంటంటే కనుక మీకు కొన్ని అర్హతలు అయితే ఉండాలన్నమాట. అంటే మీరు అప్లై చేసేటప్పుడు అవేంటో ఇప్పుడు చూద్దాము. మొదట వచ్చేసరికి సొంత స్థలం ఉండాలన్నమాట. అలాగే స్థలం ఉండి ఇల్లు కట్టుకోలేకపోతుంటారు కదా, వారు మాత్రమే అర్హులన్నమాట. వీరికి ఏంటంటే కనుక మనకు రేషన్ కార్డు అయితే ఖచ్చితంగా ఉండాలి. అలాగే ఆధార్ కార్డు ఉండాలి. మీ వీరి కుటుంబ వార్షిక ఆదాయం వచ్చేసరికి గవర్నమెంట్ వారు నిర్ణయించింటారు కదా, అంటే లక్ష కానీ రెండు లక్షలు కానీ ఆ యొక్క ప్రభుత్వ నిబంధనలకు లోబడి ఉండాలన్నమాట. అంటే వారి వార్షిక వార్షిక ఆదాయము. అలాగే మళ్ళీ గడువులోగా అంటే మనకు వీరు చెప్పారు కదా నవంబర్ ముప్పైవ తేదీ లోపల అక్కడ ఉన్నటువంటి సచివాలయంలో ఉన్నటువంటి ఇంజనీరింగ్ అసిస్టెంట్ దగ్గర కానీ సర్వేయర్ దగ్గర కానీ వీరైతే అప్లై చేసుకోవాల్సి ఉంటుందన్నమాట.
ఇప్పుడు ఇప్పుడు మీరు ఏం చేయాలంటే కనుక, మీరు ఇందాక చెప్పాను కదా, ration card, Aadhaar card, bank account, ఇంటి పట్టా ఇవన్నీ తీసుకొని వెళ్ళి గ్రామ సచివాలయం దగ్గరికి వెళ్ళి అక్కడ ఉన్నటువంటి ఇంజనీరింగ్ అసిస్టెంట్కు అలాగే సర్వేయర్ అసిస్టెంట్కు ఇస్తే కనుక వారు ఇద్దరు వచ్చేసి మీ స్థలాన్ని చూస్తారనమాట. ఫస్ట్ వచ్చేసరి ఫస్ట్ వచ్చేసి మీ స్థలాన్ని చూసి అలాగే అక్కడ మీ సైట్ ఉంటుంది కదా, ఆ సైట్ని జియో ట్యాగింగ్ చేసి ఆన్లైన్లో ఎంట్రీ చేస్తారనమాట. అంటే మీ డీటెయిల్స్ అలాగే అక్కడే మిమ్మల్ని అంటే ఆ ఇంటి దగ్గర మిమ్మల్ని ఫోటో తీసి ఆన్లైన్లో ఎంట్రీ చేస్తారనమాట. అంటే పిఎం గ్రామీణ ఆవాస్ యోజన అనే ఒక యాప్ ఉంటుంది. ఆ యాప్లో ఏంటంటే వీరు అప్లోడ్ చేస్తారనమాట. అంటే వీరు అప్లై చేసుకున్నారు, ఈ లొకేషన్లో ఉంది ఇల్లు, అంటే ఇంటి పట్ట అంటే ఇంటి స్థలం ఉంది, ఇక్కడ అప్లై చేసుకున్నారని చెప్పి వీరైతే యాప్లో అప్లోడ్ చేస్తారనమాట. ఇప్పుడు ఇంకా అప్లై చేసిన తర్వాత ఏంటంటే మనకు మనం అంటే ఫస్ట్ బేస్మెంట్ ఇవన్నీ వేస్తూ ఉంటారు కదా, వాటి అంటే ఇల్లు నిర్మాణ దశల వారీగా డబ్బులు మన అకౌంట్లలో పడుతూ ఉంటాయన్నమాట. కాబట్టి ఫస్ట్ మనం చేయాల్సింది ఏంటంటే మనము డాక్యుమెంట్లు అన్నీ తీసుకొని అన్నీ కరెక్ట్గా తీసుకొని వెళ్ళి అక్కడ ఉన్నటువంటి మీ సచివాలయం దగ్గరికి వెళ్ళి అక్కడ ఉన్నటువంటి ఇంజనీరింగ్ అసిస్టెంట్ అలాగే సర్వేయర్ను కలవాలన్నమాట. ఇది మీరు చేయవలసిన ముఖ్యమైన పని. వీరిని కలిసిన తర్వాత ఇంకా ప్రాసెస్ అనేది ఆటోమేటిక్గా వారు స్టార్ట్ చేస్తారనమాట. ఇప్పుడు ఏంటంటే మనము అంటే ఎప్పుడు డబ్బులు అంటే ఎప్పుడు ఎప్పుడు పడతాయి అనేది మనము ఇప్పుడైతే చూద్దాము. మొదట వచ్చేసరికి మనము పునాదులు వేస్తారు కదా, అప్పుడు అరవై వేల రూపాయలు అయితే మనకు ఎవరైతే అప్లై చేసింటారో వారి యొక్క బ్యాంక్ అకౌంట్లో పడతాయన్నమాట. అలాగే లింటల్ దశ అనమాట. ఈ యొక్క అంటే దశ అయిపోయిన తర్వాత మళ్ళీ అరవై వేల రూపాయలు. ఇది డబ్బులు ఎట్లా పడతాయంటే కనుక మీరు పునాది దశ అయిపోయిన తర్వాత మళ్ళీ మీరు అయితే అక్కడ ఉన్నటువంటి ఇంజనీరింగ్ అసిస్టెంట్కి కనుక కలిసి ఇక్కడ మేము ఇది కంప్లీట్ ఇంతవరకు కంప్లై కంప్లీట్ చేశాము అని చెప్తే కనుక వారు ఫోటోలు మళ్ళీ అప్లోడ్ చేస్తారనమాట. ఫోటో తీసి ఆన్లైన్లో ఆ ఫోటో మళ్ళీ అప్రూవ్ అయ్యి అప్రూవ్ అయితే కనుక అప్రూవ్ అయ్యేదాన్ని బట్టి మీకైతే డబ్బులు పడుతూ ఉంటాయన్నమాట. ఈ యొక్క స్లాబ్ దశ అంటే మూడో దశ వచ్చేసరికి స్లాబ్ వేసేటప్పుడు అరవై వేల రూపాయలు. అలాగే అంటే మొత్తం అయిపోతుంది కదా తుది నిర్మాణము, అలాగే పూర్తయిన తర్వాత మొత్తం డెబ్బై వేల రూపాయలు అనమాట. ఈ నాలుగు స్టేజ్లలో కలిపి మీకు మీ అకౌంట్లలో రెండు లక్షల యాభై వేల రూపాయలు అయితే మీ అకౌంట్లలో అంటే పడుతుంది అనమాట. ఇదండి, మీకు చూసుకోవచ్చు. మీరేంటంటే మీరు రెగ్యులర్గా అక్కడ ఉన్నటువంటి సచివాలయం ఇంజనీరింగ్ అసిస్టెంట్ని కలుస్తూ ఉండాలన్నమాట. ఇప్పుడు మీరు అప్లై చేసింటారు కదా, ఈ అప్లై చేసిన వెంటనే అంటే మీకు ప్రతిసారి ఈ ఇంజనీరింగ్ అసిస్టెంటే కాకుండా డివిజనల్ లెవెల్లో అలాగే మండల లెవెల్లో ఉన్నటువంటి అధికారులందరూ అంటే చెక్ చేయడానికి వస్తూ ఉంటారనమాట. అంటే వీరు నిజంగానే ఇల్లు కట్టుకుంటున్నారా లేదా, ఊరికే అంటే పథకం ఉంది కదా డబ్బులు తీసుకోవాలని చెప్పి అప్లై చేశారా అని చెప్పి వీరైతే చెక్ చేయడానికి అప్పుడప్పుడు వస్తూ ఉంటారనమాట. మొదట ఫస్ట్ ఇంజనీరింగ్ అసిస్టెంట్ వస్తారు. వీరు రెగ్యులర్గా మన గ్రామాల్లోనే ఉంటారు కాబట్టి వీరైతే చెక్ చేస్తూ ఉంటారనమాట. వీరి తర్వాత డివిజనల్ ఇంజనీర్ అనమాట, అంటే డిఈ. వీరు వచ్చి అప్పుడు అంటే మనకు నాలుగు స్టేజ్లలో డబ్బులు పడుతూ ఉంటాయి కదా, ఆ నాలుగు స్టేజెస్లో ఏదో ఒక స్టేజ్లో వీరందరూ అయితే మీ సైట్ని విజిట్ చేసి అప్రూవ్ చేస్తేనే అనమాట మీకు డబ్బులు పడేది. నెక్స్ట్ డిఈ డివిజనల్ ఇంజనీర్ అయిపోయిన తర్వాత ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్ వస్తారనమాట, అంటే ఏఈ. ఈ ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్ అయిపోయిన తర్వాత మనకు ప్రాజెక్ట్ డైరెక్టర్ మొత్తం వీరు వస్తారు. ఇలా ఈ అధికారులు ఏదో ఒక దశలో వచ్చి మీరు వారి పనులు అయితే చెక్ చేస్తూ ఉంటారనమాట. ఇంకా చివరకు వచ్చేసరికి ఈ యొక్క పథకం యొక్క ముఖ్యమైన ఉద్దేశం ఏంటి అంటే కనుక మనకు పేదవాళ్ళు ఉంటారు కదా, వారు స్థలం ఉంటుందన్నమాట. వారు ఇల్లు కట్టించుకోలేకపో డబ్బులు లేక ఇల్లు కట్టుకోవడానికి బాగా ఇబ్బంది పడుతుంటారు కదా, వారి కోసం గవర్నమెంట్ ఆర్థిక సహాయం కింద ఈ యొక్క పథకాన్ని అయితే స్టార్ట్ చేయడం జరిగిందనమాట. మళ్ళీ అలాగే పారదర్శకంగా ఉండాలని, అంటే మనకు ఇప్పుడు ఫోటోలు కొడుతూ ఉంటారు కదా ప్రతిసారి నాలుగు స్టేజ్లలో, ఎట్లాంటి ఫేక్ లేకుండా వీరు చేస్తున్నారనమాట. డబ్బులు కూడా మొత్తం ఒకేసారి కాకుండా దశల వారీగా నాలుగు సార్లు అయితే డబ్బులు వేస్తారు. అలాగే జియో ట్యాగింగ్ చేయడం వల్ల మనకు అవినీతి కూడా ఉండదన్నమాట. ఇదండి ఈ యొక్క వీడియోలో. ఎవరైనా అర్హులు ఉండి మీరు సొంత ఇంటి స్థలం ఉండి మీరు ఇల్లు కట్టుకోవడానికి డబ్బులు లేకపోతే కనుక ఈ వెంటనే మీ గ్రామ సచివాలయానికి వెళ్ళి అప్లై చేసుకోండి. Please share and subscribe. Thank.